పదవతరగతి నూతన పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠము ప్రత్యక్ష దైవాలు. దీని నుంచి ఒక మూల కథను మనం తెలుసుకుందాము. అది ఏమిటంటే Dharmavyadhuni kadha లేదా kowsikuni kadha. వీరిద్దరి మధ్య జరిగినటువంటి సన్నివేశాన్ని ఈ వీడియోలో మనం చూద్దాము. ఒకరోజు మార్కండేయ మహాముని పాండవుల ఆశ్రమానికి వచ్చాడు. పాండవులు ఆయన్ని ఆహ్వానించి భక్తి శ్రద్ధలతో పూజించారు. ఆయన స్త్రీ పురుషులకి అవసరమైన ముఖ్య ధర్మాలను గురించి, క్రోధ స్వభావం మనిషి వివేకాన్ని పోగొడుతుందని చెబుతూ పాండవులకి ఒక కథ చెప్పాడు. ఆ కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వము కౌశికుడు అనే పేరుగల బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు గొప్ప తపస్సంపన్నుడు, కానీ కోపం చాలా ఎక్కువ. తపస్సు వల్ల ఎంత గొప్ప ఫలితాన్ని పొందినా అతడి కోపం ఆ ఫలితానికి తగిన ప్రయోజనం లేకుండా చేస్తుంది. కౌశికుడు ఒకరోజు తన గ్రామానికి దగ్గరలో ఉన్న ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని వేదాధ్యయనం చేసుకుంటున్నాడు. ఆ చెట్టు కొమ్మ మీద కూర్చున్న ఒక కొక్కెర, అంటే ఒక కొంగ, అతడి మీద రెట్ట వేసింది. అతడు కోపంగా పైకి చూశాడు. అతడి కోప తీవ్రతకి కొక్కెర బూడిదై నేల మీద పడింది. అంత కోప స్వభావం కలిగినా కూడా కౌశికుడు చచ్చిపడిన ఆ కొంగను చూసి తను అలా చూడకుండా ఉండవలసిందే అని మనసులో చాలా బాధపడ్డాడు. మధ్యాహ్నం అవడంతో కౌశికుడు భిక్షకి బయలుదేరాడు. వికలమైన మనసుతోనే తిరుగుతూ ఒక ఇంటి దగ్గర నిలబడి భిక్షాందేహి అని అడిగాడు. ఇంటి లోపల ఉన్న ఇల్లాలు అతడికి భిక్ష వేయడానికి సిద్ధం చేస్తుంది. అదే సమయంలో ఆమె భర్త భోజనం పెట్టమని అడిగాడు. అతడికి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి అతడు పడుకున్నాక కాళ్ళు ఒత్తుతూ కూర్చుంది. బయట భిక్ష కోసం బ్రాహ్మణుడు ఎదురు చూస్తున్నాడన్న విషయం ఆమెకి అప్పటికి గుర్తుకొచ్చింది.
భర్త నిద్రపోతున్నాడని నిశ్చయించుకొని అతన్ని వదిలి భిక్ష తీసుకొని బయటకు వచ్చింది. ఆమెను చూసిన కౌశికుడు కోపంతో మండిపడుతూ, అడిగిన వెంటనే పెట్టి ఉంటే ఇప్పటికి వెళ్ళిపోయి ఉండేవాణ్ణి కదా, నన్ను ఇంతసేపు ఎందుకు నిలబెట్టావు, ఎందుకు అవమానపరిచావు అని కోపంగా అరిచాడు. ఆ ఇల్లాలు శాంతంగా జవాబిచ్చింది. అయ్యా, మీకు భిక్ష వేద్దామని తీసుకుని వస్తుంటే నా భర్త ఆకలితో వచ్చాడు. అతడికి భోజనం పెట్టి అవసరమైన పనులు పూర్తి చేయడంలో పడి మీ మాట మర్చిపోయాను, నన్ను క్షమించండి అని ప్రాధేయపడింది. ఆమె మాటలు విని కౌశికుడు, నాకంటే నీకు నీ భర్త ఎక్కువయ్యాడా? భిక్ష వేస్తున్నానని అహంకారంతో నన్ను ఇంతసేపు నిలబెట్టి అవమానపరిచావు. అసలే కోపంతో ఉన్న నా కోపాన్ని ఇంకా పెంచావు అన్నాడు గట్టిగా. ఆమె చిరునవ్వు నవ్వుతూ, నువ్వు కోపంగా చూడగానే కాలి బూడిదవడానికి నేను చెట్టు మీద ఉన్న కొంగను కాదు, నేను మహాపతివ్రతని. నా దగ్గర నీ కోపతాపాలు పనిచేయవు అని చెప్పింది. ఆమె మాటలు విని కౌశికుడు ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. ఆమె దివ్యదృష్టికి కారణం పాతివ్రత్యమే అని తెలుసుకున్నాడు. తన అవివేకానికి సిగ్గుపడ్డాడు. ఆమెకు రెండు చేతులు జోడించి నమస్కరించి, తల్లి, నీ పాతివృత్యం అమోఘమైనది, దయచేసి నాకు ధర్మాన్ని ఉపదేశించు అని ప్రార్థించాడు. అతడి ప్రార్థన విని ఆమె, అయ్యా, నాకు పతిసేవ చెయ్యడమే తెలుసు. నువ్వు వేదాలు అధ్యయనం చేశావు, కానీ నీకు ధర్మసూక్ష్మాలు తెలియవు. మిథిలా నగరంలో ఇంద్రియాల్ని జయించినవాడు, ఎప్పుడూ సత్యాన్నే పలికేవాడు, తల్లిదండ్రుల యందు భక్తి కలిగినవాడు, ధర్మాత్ముడు అనే పేరుగల కిరాతుడు ఉంటాడు. అతన్ని ఆశ్రయిస్తే నీకు అన్ని ధర్మాలు తెలియచేస్తాడు అని పతివ్రత అతడికి కొన్ని ధర్మ సూక్ష్మాల్ని బోధించి పంపించింది. కౌశికుడు పతివ్రత దివ్యదృష్టికి ఆశ్చర్యపడుతూ తన ప్రవర్తనకి సిగ్గుపడుతూ ఆమె చెప్పినట్టు అనేక నగరాలు గ్రామాలు దాటి మిథిలా నగరానికి చేరుకున్నాడు. రాజమార్గంలో వెడుతూ కనిపించిన వాళ్ళని ధర్మవ్యాధుడు ఎక్కడ ఉంటాడో అడిగి తెలుసుకుంటున్నాడు.
చివరకు అతడు ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. అతడు కూర్చుని ఉన్న దుకాణాన్ని చూశాడు. అతడు అమ్ముతున్న మాంసాన్ని, అంగడి చుట్టూ మూగి ఉన్న జనాన్ని చూసి కౌశికుడు అలా నిలబడిపోయాడు. కౌశికుడు రావడాన్ని చూసిన ధర్మవ్యాధుడు అంగడి నుంచి బయటకు వచ్చి కౌశికుణ్ణి, బ్రాహ్మణోత్తమ, నువ్వు కౌశికుడివి కదా? మహాపతివ్రత పంపించడం వల్ల ధర్మోపదేశం పొందడానికి నా దగ్గరకు వచ్చావు. ఆలస్యంగా భిక్ష వేసినందుకు ఆమె మీద కోపగించినట్టే నువ్వు వచ్చిన వెంటనే ఆదరించలేదని నా మీద కూడా ఆగ్రహిస్తావేమో. అందుకే అంగడి విడిచిపెట్టి నేనే నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. అతడి మాటలు విని పతివ్రత ప్రభావమే ఆశ్చర్యంగా ఉంది అనుకుంటే ఈ ధర్మవ్యాధుడి ప్రభావం ఇంకా ఆశ్చర్యంగా ఉంది అనుకున్నాడు కౌశికుడు. మహాత్మా, నువ్వు కిరాత వంశంలో జన్మించావు, మాంసాన్ని అమ్ముకుంటున్నావు. నీకు దివ్యదృష్టి ఎలా అబ్బింది? నిన్ను చూశాక నా జన్మ ధన్యమైంది. నువ్వు ఉపదేశించే ధర్మ సూక్ష్మాల వల్ల నాకు జన్మ సార్థకత కలుగుతుంది అన్నాడు. ధర్మవ్యాధుడు కౌశికుణ్ణి తన ఇంటికి తీసుకువెళ్ళి వెళ్ళాడు. కౌశికుడు చండాలుడి ఇల్లు అని సంశయించకుండా భక్తితో అతని వెంట వెళ్ళాడు. ధర్మవ్యాధుడు కౌశికుడికి అనేక ధర్మ సూక్ష్మాలు బోధించాడు. అతడి బోధనల వల్ల కోపాన్ని విడిచిపెట్టి అజ్ఞానం పోగొట్టుకుని కౌశికుడు గొప్ప వివేకవంతుడయ్యాడు. తరువాత ధర్మవ్యాధుడు కౌశికుణ్ణి తన ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆభరణాలు ధరించి ఇష్టమైన ఆహారం తింటూ అనువైన ఆసనాల మీద కూర్చుని ముసలితనంతో ఉన్న తల్లిదండ్రులను చూపించి, కౌశిక, వీళ్ళు నా తల్లిదండ్రులు. వీళ్ళకి సేవ చేయడం వల్లనే నాకు ఇంత గొప్ప దివ్యజ్ఞానం కలిగింది. నా సంగతి సరే, మరి నీ సంగతి ఏంటి? నువ్వు నీ తల్లిదండ్రులకి ఒకడే కొడుకునని చెప్పావు. వాళ్ళ అనుమతి తీసుకోకుండా తపస్సు చేసుకుంటూ జీవిస్తున్నావు. ఇప్పుడు వాళ్ళు ముసలితనంతో బాధపడుతూ ఉండుంటారు. పాపం వాళ్ళు నీ కోసం ఎంత ఎదురు చూస్తున్నారో, ఎంత ఆవేదన అనుభవిస్తున్నారో. నీ తల్లిదండ్రులకి కొడుకుగా నువ్వు తప్ప ఇంకెవరు సేవ చేస్తారు? ఇప్పటికైనా నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళి నీ తల్లిదండ్రుల సేవ చేసి తరించు. వాళ్ళకి ఇష్టంగా నడుచుకుంటే నువ్వు కృతార్థుడివి అవుతావు అని చెప్పాడు ధర్మవ్యాధుడు.
వెంటనే కౌశికుడు తను చేసినటువంటి తప్పును తెలుసుకొని తన తల్లిదండ్రులకు వెళ్ళి వాళ్ళకి జీవితాంతం సేవ చేస్తూ గడిపాడు. ఈ కథ ద్వారా మార్కండేయ మహర్షి స్త్రీలకు కుటుంబ క్షేమము, పురుషులకు తల్లిదండ్రుల మీద సేవ అనేది ముఖ్యమైనటువంటి బాధ్యత అని చెప్పారు. అలాగే కోప స్వభావము అనర్థాలకు దారితీస్తుందని కూడా తెలియచేశారు. అంటే మనిషి కోప స్వభావం వలన వివేకాన్ని కోల్పోతాడు అని ఇక్కడ మనకి తెలుస్తుందన్నమాట. ఇక్కడ ఆ కౌశికుడు ఆ గృహిణిని కోపపడినప్పటికీ కూడా ఆమె వెంటనే తన పాతివృత్య ప్రభావం వల్ల ఏమన్నది, నీవు చూసినంత మాత్రాన నేను బూడిదైపోను అని చెప్పింది. అంటే ఆమె తన యొక్క సంసార బాధ్యతల్లో అంత చక్కగా మునిగి ఉండడం వల్లనే ఆమెకు ఆ జ్ఞానం అబ్బింది. అలాగే ధర్మవ్యాధుడు మాంసాన్ని అమ్ముకొని బ్రతికేటువంటి వ్యక్తి, కానీ అతడు తల్లిదండ్రులు సేవ చేయడం వల్ల ఆ దివ్య జ్ఞానాన్ని పొందగలిగాడు. అంటే ఇక్కడ చూడండి, మనిషి ఎప్పుడు కూడా తను చేస్తున్నటువంటి పని ఏదైనా సరే నిబద్ధతతో చేస్తూ ఉంటే దాని వలన దివ్యజ్ఞానం అనేది రావడం జరుగుతుందని మనకి ఇక్కడ ఒక విషయం అర్థమవుతుంది. అంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను సేవించడం మన కనీసం కర్తవ్యం. అలా చేయకుండా ఉంటే అది మహాపాపం అవుతుంది, అంటే ఈ కృతజ్ఞత అవుతుంది. దీనికి మించినటువంటి మహాపాపం మరొకటి లేదు. మాతాపిత సేవ అనేది మనల్ని మోక్ష మార్గంలో నడిపిస్తుంది. కాబట్టే ఆ కౌశికుడికి తల్లిదండ్రులను సేవించమని చెప్పాడు. అలాగే ఇక్కడ ఒక స్త్రీని ఆయన తక్కువగా చూడాలనుకున్నాడు, కానీ ఆ స్త్రీ తన యొక్క భర్త క్షేమం తర్వాతే ఎవరైనా అనే ఉద్దేశంతో ఉండడం వల్ల ఆమెకు దివ్యజ్ఞానం కలిగింది. అందువలనే అతడు ఎంత కోపపడినా ఆమెను ఏమీ చేయలేడనే విషయాన్ని మనం కూడా తెలుసుకున్నాము. దీన్ని బట్టి మనం ఎంత శక్తివంతులమైనప్పటికీ కూడా మన ఎదుట ఉన్నటువంటి వ్యక్తి తన యొక్క నిబద్ధతతో తన ధర్మాలను నిర్వర్తిస్తే మంచి జ్ఞానాన్ని పొందుతాడు అనేది తెలుసుకోగలిగాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ స్నేహితులకు పంచండి. అలాగే రాబోయే కాలంలో పదవ తరగతికి సంబంధించినటువంటి అనేక పాఠాలను వీడియోల రూపంలో అందించడం జరుగుతుంది. వాటిని ఆదరించండి. Thank you for watching.